Tirupati జిల్లా sullurpeta పట్టణంలో టీడీపీ అభ్యర్థి nelavala vijaya sri ఎన్నికల ప్రచారం చేశారు. తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి నేతృత్వంలో పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో పట్టణంలోని బజార్ వీధుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరసారత్నం, తిరుమూరు సుధాకర్ రెడ్డి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విజయశ్రీ, ఎంపీకి వచ్చి వరప్రసాద్. ఎంపీగా వరప్రసాద్, ఎమ్మెల్యేకి వచ్చి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు, ఎంపీకి వచ్చి బీజేపీ కమలం గుర్తు.
తమ్ముళ్ళు కొంచెం స్పీడ్ పెంచాలి తమ్ముళ్ళు, కొంచెం. మనందరి బిడ్డ పరసారత్నం కోడలు ఈరోజు మీ ముందుకు వచ్చింది. రెండు చేతులెత్తి ముక్కుడితో హస్తాలతో మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉంది. ఒక్క అవకాశం ఇవ్వండి నాకు, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. ఈరోజు sullurpeta గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి sullurpeta ఈ మధ్య మర్డర్స్ జరిగాయి, కూలీలు జరిగాయి, అనేకమైనటువంటి మరి ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ హత్యలు లేకుండా పోవాలంటే, ఈ యొక్క మరి ఏవైతే ఈ కూలీలు ఆగిపోవాలంటే, మళ్ళీ మశాంత ప్రశాంతమైనటువంటి sullurpeta రావాలంటే, ప్రశాంతమైన వాతావరణం కలిగినటువంటి sullurpeta మళ్ళీ రావాలి అంటే తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, సైకిల్ గుర్తుకి, ఈ విజయ విజయశ్రీ గారికి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించి తెలుగుదేశాన్ని రప్పించండి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారిని రప్పించండి.